ఎస్, తెలుగు రాష్ట్రాలను కుదిపేసిన కర్నూలు బస్సు ప్రమాదంలో షాకింగ్ వీడియోలు బయటకు వచ్చాయి. ఈ ప్రమాదానికి ముందు బస్సు క్యాబిన్లో రికార్డైన సీసీటీవీ ఫుటేజ్ టీవీ నైన్ చేతికి చిక్కింది. అందుకు సంబంధించిన ఎక్స్క్లూజివ్ దృశ్యాలు ఇప్పుడు నేను మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాను. ఒక్కసారి ఈ విజువల్స్ చూడండి. ఎస్, ఇది ఒక వేరే బస్సు. ఇక్కడ చూస్తున్నారా మీరు? ఇతనే ఎర్రిస్వామి, అలాగే పక్కన శివశంకర్ మృతదేహం. ఈ రెండు గమనిస్తున్నారా? అంటే ఆ సమయానికి వేరే బస్సు అక్కడి నుంచి మూవ్ అయింది. ఆ బస్సుకున్న డాష్ బోర్డ్ కెమెరాలో ఈ దృశ్యాలు స్పష్టంగా రికార్డ్ అయినాయి. అలాగే వాళ్ళిద్దరూ పక్కనున్నారు, కానీ బైక్ ఎక్కడుందో కూడా మీరు ఈ విజువల్స్లో చూడొచ్చు. ఇది బస్సు, బస్సులో ఫ్రంట్ కెమెరా. అక్కడ చూడండి, ఎర్రిస్వామి నిలబడి ఉన్నాడు. అక్కడ వాన పడింది, పక్కన బాడీ ఉంది. పక్కకి బాడీ ఉందంటే అప్పటికి బాడీని పక్కకు లాగాడు అతను. ఎందుకంటే ఇన్సిడెంట్ జరిగింది రోడ్డు మధ్యలో, అయితే బాడీని పక్కకు తీశాడు, కానీ బైక్ మాత్రం కొంచెం మూవ్ చేయండి. బైక్ చూడొచ్చు మీరు రైట్ సైడ్ కార్నర్లో. ఎస్, అక్కడ బైక్ ఉండిపోయింది. ఓకే, ఇది కావేరీ బస్సు విజువల్ కాదు, ఇది వేరే bus visuals. So Kaveri bus వెనకాల రావడానికి ముందుగా ఇంకొక బస్సు వెళ్ళింది. ఆ బస్సు డాష్ బోర్డు మీద ఉన్న కెమెరాలో ఇది రికార్డ్ అయ్యింది. ఎర్రిస్వామి నుంచుని ఉన్నాడు, అతనికి ఏం అర్థం కాలేదు. యాక్సిడెంట్ జరిగిపోయింది, స్కిడ్ అయిపోయింది, పడిపోయాడు, అతనికి దెబ్బ తగిలింది, డివైడర్ను కొట్టుకున్నాడు, అతను చనిపోయాడు. చనిపోయిన తర్వాత రోడ్డు మీద నుంచి పక్కకు లాగేశాడు. బాడీ పక్కనుంది, అతను నిలబడి ఉన్నాడు, కానీ బైక్ మాత్రం రోడ్డుకి అడ్డంగా ఆ డివైడర్ను కొట్టుకున్న చోట అక్కడ నిలబడిపోయి ఉంది. సో వేరే ఒక బస్సు ఫ్రంట్ కెమెరా డాష్ బోర్డుకున్న కెమెరా ద్వారా రికార్డ్ అయిన దృశ్యాలు ఇది చూడొచ్చు మీరు. వర్షం ఉంది, పక్క నుంచి ఇంకో వెహికల్ కూడా వెళ్తుంది, అది కూడా చూడొచ్చు. శివశంకర్ మృతదేహం ఆ రోడ్డుకి పక్కకి తీసి తీసిపెట్టాడు, అక్కడే నుంచొని ఉన్నాడు. రైట్ సైడ్ మీరు చూడొచ్చు, అక్కడ సర్కిల్లో అక్కడ బైక్ పడి ఉంది. సో ఇది ఇన్సిడెంట్ అయిన తర్వాత ఇమ్మీడియట్గా అక్కడ జరిగిన దృశ్యాలు, వేరే బస్సు కెమెరాలో రికార్డ్ అయిన దృశ్యాలు ఇవి ఇప్పుడు ఆలస్యంగా వెలుగులోకి వచ్చాయి. బహుశా వాళ్ళు కూడా దీన్ని గమనించుండరు. ఇప్పుడు వాళ్ళు బహుశా వాళ్ళ డేటా చెక్ చేస్తూ ఉంటే బయటపడి ఉంటుంది. అలా ఇప్పుడు బయటకు వచ్చింది. T V nine exclusive visual స్క్రీన్పై చూస్తున్నారు. ఆ రోజు జరిగింది ఇది, ఎగ్జాక్ట్గా జరిగింది ఇది. ఎర్రిస్వామి కూడా ఇదే చెప్పాడు పోలీసులకి కన్ఫెషన్లో. ఎర్రిస్వామి నిజానికి ఆ రోజు ఇన్సిడెంట్ అయిపోగానే ఇది జరిగింది అని చెప్పి బయటకు వచ్చి చెప్పుంటే సరిపోయి ఉండేది, కానీ భయపడిపోయాడు, లేకపోతే ఇంకోటి ఇంకోటో ఆ ఫోన్ తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు వదిలేసి. కానీ ఇప్పుడు అతను చెప్పింది, మనం ఆ రోజు అనుకున్నది, అలాగే ఇప్పుడు కెమెరాలో నిక్షిప్తమైంది, అన్నీ కలిపి సింక్ చేస్తే ఎగ్జాక్ట్గా ఏం జరిగిందో మనకు అర్థమవుతుంది. నిజానికి ఈ డాష్ బోర్డ్ మీద రికార్డ్ అయిన టైం కూడా ఉంటుంది. సో అంతకుముందు వాన పడిన విషయం మనకు స్పష్టంగా తెలుస్తోంది. ఎందుకంటే ఇప్పుడు ఈ విజువల్ని చూడండి, ముందు కూడా ఇంకొక వెహికల్ వెళ్తుంది. అంటే ఇంకొక వెహికల్ సైతం అక్కడ ఉన్న బైక్ను గుద్దుకుని ఉండొచ్చు. ఆ వెహికల్ మీరు బైక్ను తప్పించుకుంటూ వెళ్తుంది, మీరు గమనించారా? ముందు వెళ్తున్న బస్సు చూడండి ఒకసారి, మళ్ళీ పీసీఆర్టీ మళ్ళీ ఒకసారి ప్లే చేయండి. ఈ బస్సు డాష్ బోర్డు మీద కెమెరాలోంచి మీరు గమనిస్తే రైట్ సైడ్ నుంచి ఇంకో బస్సు వెళ్తుంది. ఆ బస్సు చూడండి క్రాస్గా వెళ్తుంది. ఎస్, తిన్నగా వెళ్ళకండి. ఎందుకు క్రాస్ వెళ్ళిందంటే బైక్ అక్కడ పడిపోయింది కాబట్టి దాన్ని తప్పిస్తూ క్రాస్గా ముందుకెళ్ళిపోయింది.
సో ఒకటి రెండు మిస్ అయ్యాయి, కానీ అంతే వేగంతో వెళుతూ ఉన్న బస్సులు ప్రతిదీ దాన్ని స్కిప్ చేయాలని లేదు. సో కావేరీ బస్సు ఏం చేసింది, ఆ బైక్ను గుద్దుకుంటూ కింద నుంచి ఈడ్చుకుంటూ వెళ్ళిపోయింది. వాన ఉన్నా సరే, వాన వాన వచ్చినా సరే ఆ ఆ ఫ్రిక్షన్కి అక్కడి నుంచి ఫైర్ జనరేట్ అయింది. ఇది ఒకటే కాదు, ఇంకొక కెమెరా విజువల్ కూడా TV nine దగ్గర ఉంది, అది కూడా చూపిస్తాను నేను మీకు. ఎస్, ఇది కూడా ఒక్కసారి చూడండి, ఈ విజువల్ కూడా చూడండి. మీరు టైమింగ్ కూడా చూడొచ్చు, టూ ఫార్టీ ఫోర్ అయ్యింది, ట్వంటీ ఫోర్ టెన్ చూడండి. ఎస్, చూసారా అక్కడ జనరేట్ అయింది. ముందు బైక్ను కొట్టింది, బైక్ను కొట్టి ముందుకెళ్ళిపోతుంది. తర్వాత ఏదో తర్వాత ఏదో అడ్డొచ్చినట్టుంది. తర్వాత చూడండి అక్కడ ఆగాడు, మళ్ళీ వెనక్కి తీసుకున్నాడు, కానీ వెనక్కి తీసుకుని మళ్ళీ మూవ్ వెళ్ళి మూవ్ అయిపోయాడు. బహుశా అదిగో మళ్ళీ వెనక్కి వెళ్తాం చూడండి. ఆ వెనక్కి తీసుకునే క్రమం చూసారా, అక్కడ బ్లో అయింది. Which means ట్యాంక్ని కొట్టిన తర్వాత అతను రియలైజ్ అయ్యాడు కింద ఏదో అబ్స్టెకల్ ఉంది అని చెప్పి. దాన్ని వెనక్కి తీసుకునే టైంలో ఆ ట్యాంకులోంచి పెట్రోల్ బయటకు వచ్చి అక్కడ ఒక్కసారిగా ఫైర్ బ్లో అవుట్ లాగా అయ్యింది. మీరు అంత పెద్ద ఫైర్ని చూడొచ్చు అక్కడ. అలా వెనక్కి తీసుకుంటున్నప్పుడు చూడండి, గమనించండి. ఎస్, ఇంకో వెహికల్ వెళ్ళిపోయింది, కానీ అక్కడ పెద్దగా ఫైర్ వచ్చింది. సో ఇది నెమ్మదిగా అంటుకున్న మంటలు కానే కాదు, ట్యాంకు బ్లాస్ట్ అయిన తర్వాత ఒక్కసారిగా ఫైర్ పెద్ద మొత్తంలో వచ్చేసింది కాబట్టే అంత ఫాస్ట్గా వెళ్ళిపోయింది ఫైర్. అందుకే బహుశా డ్రైవర్లు దేంతైనా దాన్ని ఆపే పరిస్థితి లేకే అక్కడ వదిలేసి భయపడి పారిపోయాడని చెప్పేసి మనం అర్థం చేసుకోవాలి. ఇది ఇది నెంబర్ టూ కెమెరా దృశ్యాలు. అయితే అటుపక్క నుంచి ఇంకొక బస్సు మూవ్ అయింది చూడొచ్చు, మనకి కెమెరాకు అడ్డొచ్చింది. బట్ ఆ బస్సు దీన్ని గమనించలేదు, ఎందుకంటే మీరు ఆ చెట్లలో చూడొచ్చు, ఆ లైట్ కనిపిస్తుంది, అది వెళ్ళిపోయింది ముందుకి. ఆ తర్వాత దీనికి ఇన్సిడెంట్ అయింది చూడొచ్చు. సో ఇప్పుడు లేటెస్ట్గా ఈ రెండు విజువల్స్ వచ్చిన తర్వాత ఆ రోజు ఆ క్షణానికి ఏం జరిగిందనేది ఇప్పుడు క్రిస్టల్ క్లియర్ అయింది.